హౌస్ ఫుల్ మూవీ సిరీస్కు ఎలాంటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. బాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ సక్సెస్ఫుల్ సిరీస్గా క్రేజ్ సంపాదించుకుంది. ఇప్పటి వరకు ఆ సిరీస్లో భాగంగా వచ్చిన 4 సినిమాలు సూపర్ హిట్ కాగా, రీసెంట్గా ఫిఫ్త్ పార్ట్ థియేటర్స్లో రిలీజైంది. జూన్ 6వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బాలీవుడ్ నటులు Riteish Deshmukh, Abhishek Bachchan, Akshay Kumar, సంజయ్ దత్ ప్రధాన పాత్రల్లో నటించిన ఆ సినిమాను తరుణ్ మన్ సుఖానీ తెరకెక్కించారు. Sajid Nadiadwala గ్రాండ్గా నిర్మించారు. జాక్వెలిన్ ఫెర్నాండెజ్, సోనం బజ్వా, నర్గీస్ ఫక్రీ, సంజయ్ దత్, జాకీ ష్రాఫ్, నానా పటేకర్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. అయితే ఫన్ ఎలిమెంట్స్తో సాగిన crime cum murder mystery movie అని అంతా రివ్యూస్ ఇస్తున్నారు. Akshay Kumar, అభిషేక్, ఫర్దీన్ ఖాన్ పాత్రలు సినిమాకు ప్లస్ పాయింట్స్గా చెబుతున్నారు. హౌస్ ఫుల్ 5లో ఫ్యాన్స్కు నచ్చే అంశాలు ఉన్నాయన్నారు. టెక్నికల్ అంశాలు కూడా కథకు సరిపడేలా ఉన్నాయని అంటున్నారు. అదే సమయంలో హౌస్ ఫుల్ 5 మూవీ మంచి ఓపెనింగ్స్ ను సాధించింది. తొలి రోజు వరల్డ్ వైడ్గా సాలిడ్ వసూళ్లను రాబట్టింది. రూ. 2435 కోట్లు రాబట్టినట్లు ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. వీకెండ్కు మరిన్ని కలెక్షన్స్ సాధించనున్నట్లు చెబుతున్నాయి. అయితే హౌస్ ఫుల్ మూవీ 2025లో మూడో హైయెస్ట్ హిందీ ఓపెనర్గా నిలిచింది. 2025లో హైయెస్ట్ హిందీ మూవీ ఓపెనింగ్స్: 1 చావా 33.10 కోట్ల రూపాయలు. 2 సికందర్ 30.06 కోట్ల రూపాయలు. 3 హౌస్ ఫుల్ 5 24.35 కోట్ల రూపాయలు. 4 రైడ్ 2 19.71 కోట్ల రూపాయలు. 5 స్కై ఫోర్స్ 15.30 కోట్ల రూపాయలు. పై లిస్ట్లో టాప్లో ఉన్న చావా సూపర్ హిట్గా నిలిచిన విషయానికి తెలిసిందే. రిలీజ్ అయిన అన్ని భాషల్లో భారీ వసూళ్లు రాబట్టింది. 780 కోట్ల రూపాయలు సాధించిన ఆ మూవీ ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. సికిందర్ కూడా అందులోనే స్ట్రీమింగ్ అవుతోంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్కై ఫోర్స్ అందుబాటులో ఉంది. రైడ్ 2, హౌస్ ఫుల్ 5 సినిమాలు OTT రిలీజ్కు ఇంకా సమయం ఉంది.